అంటే మీకు ఫోన్ చేస్తే మీరు పంపిస్తారు ఎక్కడికైనా సరే?
ఎక్కడ పంపి వస్తే ఇస్తాం, డబ్బులు ఇస్తే ఎక్కడికైనా పంపిస్తాం. విత్తన శుద్ధి కొరకు.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది పూత?
మేము ఇద్దరం ఒకసారి వేసినాం, లాభం మంచిగానే ఉండదు.
ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లాలో యాచారం మండలం నానక్ నగర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ పొట్లకాయ సాగు చేస్తున్న రైతు సొల్లేటి హనుమంత్ రెడ్డి దగ్గర ఉన్నాము. అయితే దీంట్లో లాభ నష్టాలు ఏంటి, సాగు విధానం ఏంటో ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కాకా.
నమస్తే.
కాకా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పొట్లకాయ చేస్తున్నారు?
మేము 15 సంవత్సరాలే
15 సంవత్సరాల నుంచి పొట్లకాయ సాగు చేస్తున్నారు.
పొట్లకాయ సాగు ఫస్ట్ స్టార్టింగ్లా ఇట్లే ఊళ్ళో వండించేది కదా అప్పుడు ఇళ్ళ కాడ.
అవును అవును.
నేను దాన్ని బట్టి చూసి ఒక 7 గింజలు తెచ్చుకున్నా.
ఓకే.
7 గింజలు తీసుకొని ఒక మళ్ళీ ఒక కట్టెలు పెట్టి పందిరేసిన.
ఓకే.
పందిరేసి 7 గింజలకు 5 గింజలే మొలిచింది.
ఆహా, ఓకే.
5 గింజలకు దానికి జేవైరు పెట్టి వేసిన. వేస్తే దానికి ఇంచుమించు 15,000 దాకా వచ్చినాయి.
ఆహా.
5 గింజలకు 5 చెట్లతోటి 15,000 వచ్చినాయి.
5 గింజలతో 5 చెట్లతోటి.
ఇక దాన్ని బట్టి నాకు పందిరి ఉంది, ఒక అర్ధ ఎకరా
ఆహా, ఓకే. అంటే కట్ట పందిరి ఉన్నా లేకపోతే ఇది కట్ల పందిరి ఉన్నా మనకు?
పందిరి లేకుండా అప్పుడు అంటే ఉన్నది. అయితే దానికి దాని విధానం అనేది మనకు తెలియదు.
తెలియదు. ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఇక్కడక్కడ చూసి మార్కెట్కి పోతే పొట్లకాయ వస్తుంది, ఎట్లా వస్తుంది అని ఆన్లైన్లో అడిగితే వాళ్ళు ఎవరు నాకు గింజలు ఇవ్వలే రైతులు.
ఇవ్వలేదు.
షాపులలో దొరకాయి ఇవి.
ఓకే.
నాకు ఎక్కడ ఇవ్వకపోతే నేనేమో ఇట్లే ఉండి ఉండి ఒక 7 గింజలు తీసుకొని దాన్ని మళ్ళా మార్కెట్కి కొట్టి ఆ 15,000 కాగా నాకు విత్తనం తయారు చేసుకున్నా.
ఇప్పుడు ఉన్న విత్తనం మీరే తయారు చేస్తున్నారా ఇది?
ఇది మేమే తయారు చేసుకుంటాం.
ఓకే.
ఇది అదే తయారీ నేను చేసుకున్నా. చేసుకొని మళ్ళా సంవత్సరం ఒక అర్ధ ఎకరాల స్టార్టింగ్ పెట్టిన. మళ్ళా ఇది బర్ని కార్తలో పెట్టాలి
కాక ఎంత పొలంలో వేస్తున్నారు కాక మీరు ఇప్పుడు ప్రజెంట్?
అర్ధ ఎకరం.
అర్ధ ఎకరంలో వేస్తున్నారు. విత్తనం పెట్టుకునే ముందు ఏమైనా ఎరువులు కానీ అలాంటివి వేసుకుంటారు అంటే ఎన్నిసార్లు దున్నుతారు అసలు?
దుంతాం 6 సార్లు 5 సార్లు దుంతాం.
5 సార్లు దున్నుతారు. ఓకే. తర్వాత ఏమైనా ఎరువులు వేసుకుంటారా? అంటే అది పెట్టుకున్న ముందు విత్తనం పెట్టే ముందు పశువులు ఎరువు వేసుకుంటారు.
పశువులేరు వేసుకుంటాం. పశువులేరు వేసుకుంటాం.
అంటే ఇంకా వేరే కెమికల్ అలాంటివి ఏమి వేయరు, అడిగి మందు కానీ అలాంటివి
కెమికల్ ఏం వేయం కానీ ఖాతాకు వచ్చినప్పుడు ఫర్టిలైజర్ వేస్తాం.
ఫర్టిలైజర్ వేస్తారు.
ఫర్టిలైజర్ వేస్తాం.
ఇప్పుడు విత్తనం పెట్టినప్పటి నుంచి మనకి ఎన్ని రోజులకు మనకు ఖాతా వస్తుంది?
3 నెలలకు వస్తుంది. 3 నెలలకు 90 రోజులకు స్టార్ట్ అవుతుంది.
3 నెలల తర్వాత వస్తుంది. 9 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్ని రోజుల వరకు వస్తుంది మళ్ళీ?
ఇంకో 3 నెలలు వెళ్తుంది.
3 నెలలు వస్తుంది.
3 నెలలు వస్తుంది.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి తెంపుకుంటారు అసలు ఇది?
మనం వారానికి 2 సార్లు 2 సార్లు కాయ సైజుని బట్టి 2 సార్లు.
వారానికి 2 సార్లు తెంపుకుంటారు. అంటే కాయ సైజ్ ఎలా చూసుకుంటారు? అంటే ఇప్పుడు మీరు ఇది పుట్లకాయ తెంపే ముందు దీని సైజ్ చూసి ఎలా తెంపుకుంటారు? అంటే పొడుగు చూస్తారా లేకపోతే ఏమన్నా సైజ్ ఇలా పట్టుకొని చూసుకుంటారా?
పొడుగు చూసి తెంపుతాం.
పొడుగు చూసుకుంటారు. అంటే ఈ సైజ్ ఏమైనా చూస్తారా ఇలా?
ఇంకా 3 ఇంకో ఫీట్ పెరగాలి, ఇంకా ఫీట్ పెరగాలి.
ఇంకా ఫీట్ పెరగాల ఇది? ఓకే. అంటే మీరు తీసుకునే ముందు ఓన్లీ మీ ఇంట్లో వాళ్ళు తెంపుకుంటారా లేకపోతే ఎవరైనా కూలి పెట్టి తెంపిస్తారా?
ఏం లేదు, మీ ఇంట్లో వాళ్ళనే భార్య భర్తలు.
ఇంట్లో వాళ్ళు తెంపుకుంటారా? అంటే రోజు మార్నింగ్ తెంపుకుంటారా లేకపోతే ఈవినింగ్ తెంపుకుని తీసుకెళ్తారా మార్కెట్?
మార్నింగే ఒక గంట సేపట తెంపుకుంటాం రోజు.
ఓకే. సుమారు మీరు తీసుకెళ్ళినప్పుడు ఎన్ని తీసుకెళ్తారు మార్కెట్కి? ఎన్ని బస్తాలు తీసుకెళ్తారు?
ఇక 5 బస్తాలు 6 బస్తాలు మన టైంని బట్టి ఓ అర ఎకరానికి 3 రోజులు తెంపితే అయిపోతుంది.
ఓకే. ఓకే. ప్రస్తుతం ఏం ధర అవుతుంది మార్కెట్లో?
ఇప్పుడైతే 225 రూపాయల కిలో కేజీ.
కేజీ 25 రూపాయలు అవుతుంది. అంటే అన్నిసార్లు ఇదే రేట్ ఉంటుందా? ఎప్పుడైనా తగ్గే అవకాశం ఉంటుందా?
ఇక తగ్గుతుంటుంది, పెరుగుతుంటుంది. నిన్న మొన్న 30 రూపాయలు ఉండేది, 25, ఇప్పుడు 20.
ఓకే.
ఒక్కొక్కసారి మార్కెట్.
ఓకే.
ఇప్పుడు మనకి అరెకర పొలంలో సుమారుగా పంట మొత్తం అయిపోయేసరికి మనకి ఎన్ని టన్నులు వస్తుంది ఇప్పటికి?
వస్తుంది 20 టన్నుల దాకా.
ఒక 20 టన్నుల వరకు వస్తుందా?
వస్తుంది, 20 టన్నుల దాకా కూడా వస్తుంది. ఇంకా మంచిగా ఉంటే కూడా వానాకాలాన్ని బట్టి ఉంటుంది ఇది.
ఓకే.
ఇప్పటి వానలు లేవు కాబట్టి ఇంకా తక్కువనే ఉంది దిగుబడి.
ఓకే. అంటే మనకి ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెట్టుకుంటుంది దీనికి అసలు?
వాటర్ 2 రోజులకు, 3 రోజులకు, వానాకాలం అయితే 5 రోజులకు, వారం పడుతుంది.
అంటే దీనికి ఏమైనా తెగులు కానీ పుచ్చు కానీ అలాంటివి ఏమైనా పురుగు కానీ వస్తుందా?
ఆ తెగులు అంటే పెద్ద తెగులు ఏం రావు కానీ ఒక దోమకాటు వస్తుంది.
దోమకాటు వస్తుంది.
అగో దాని కాయకు, ఈ కాయకు పిందె అన్నది పురుగు, ఒక ఈగ అగో ఇట్లా వస్తుంది.
ఓకే. ఇట్లనా?
ఆ ఈగ పొడుస్తుంది అన్నట్టు దాన్ని.
ఓకే. ఓకే. అంటే ఇది అవసరం మరి ఏం చేస్తారు మరి దీన్ని మీరు?
దాన్ని మందు వాడాలి, బెంజరు, స్ప్రైడు, ఇంకా అట్లాంటి పురుగు మందులు.
మందు వాడతారు. ఏం మందు వాడతారు మీరు? ఓకే.
నార్మల్ మెత్త మందులే, పెద్ద వీలేం కావంటే తక్కువ ఖర్చుతో, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి.
ఓకే. అంటే తక్కువ ఖర్చుతోనే మనకు వెళ్ళిపోతుంది అనమాట.
ఇంట్లో కూలీల కొరత కూడా ఏం లేదు,
అదే వేరే మీద మనం డిపెండ్ అయ్యి చేసుకోవాల్సిన అవసరం అసలు లేదనమాట.
డిపెండ్ అయ్యే అవసరం లేదు,
ఎంతసేపు ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇద్దరం పిల్లలు భార్య భర్తలు ఉంటే చాలు.
ఇప్పుడు పంట స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది కాక ఇక్కడ పొలంలో?
15 రోజులు అయింది.
15 రోజులా? 15 రోజుల నుంచి ఎన్ని టన్నులు వచ్చింది ఇప్పుడు సుమారుగా?
ఇప్పటికీ 2 టన్నులు అయింది.
2 టన్నులు. అంటే ఇంకా 2.5 నెలలు ఉంది కదా, అంటే సుమారు ఎంత వచ్చే అవకాశం ఉంది ఇంకా?
ఇంకో 8-9 టన్నుల రావాలి.
ఓకే. అంటే సుమారుగా మీరు 10 టన్నుల దాకా చెప్తున్నారు కదా అరెకరం పొలంలో. అంటే మీరు మార్కెట్ విలువ ఇప్పుడు ప్రజెంట్ 20 రూపాయలు పోతుందని చెప్తున్నారు. ఒకవేళ తక్కువైనా మనం 15 రూపాయలు యావరేజ్ చేసుకున్న 1 లక్ష రూపాయలు వస్తుంది కదా. అంటే ఖర్చు ఎంత పోతుంది ఆ 1,00,000 రూపాయలు సుమారుగా మీకు?
వస్తుంది. ఖర్చు పోతుంది 30 నుంచి 50 దాకా.
30 నుంచి 50 దాకా. అంటే కొన్నిసార్లు వచ్చే మనము మందులు కొట్టేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
50 దాకా మందులు కొట్టేదాన్ని బట్టి. వర్షాకాలం ఎక్కువైతే పురుగు ఎక్కువ వస్తుంది, లేకపోతే తక్కువ వస్తుంది.
పురుగు ఎక్కువ వస్తుంది. అంటే మీరు మందులు ఇప్పుడు 10 రోజులకు ఒకసారి అలా ఏమైనా స్ప్రే చేసుకుంటారా?
వారానికి ఒకసారి అయితే స్ప్రే చేయాలి.
వారానికి ఒకసారి చేయాలి. వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటారు మీరు?
వాటర్ 3 రోజుల నుంచి 4 రోజులు.
అంటే మీరు డైరెక్ట్ స్ప్రే చేస్తారా లేకపోతే మన డ్రిప్ సిస్టమ్ నుంచి మందు కొడతారా?
మేమైతే డైరెక్టే చేస్తాం.
కాగా మీరు గత 15 సంవత్సరాల నుంచి ఇప్పుడు మీకు అనుభవం ఉంది కదా, అంటే ఏ టైంలో వేసుకుంటే మనకు పంట బాగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
ఉంది.
మీరు ఎప్పుడు వేసుకున్నారు అసలు?
మేమైతే కారుగారికి అయితే మేలో వేస్తాము.
మేలో వేస్తారు.
మేల
మే అంటే మే, జూన్, జూలై, అందుకని ఆగస్టులో మనకు పంట దిగుబడి వచ్చింది.
మే జూన్లో కూడా వేస్తాం.
ఓకే.
అది ఏంటంటే మే, జూన్, జూలైలో వేస్తే ఆ 3 నెలలు వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది.
పంట ఖాతా అనేది ఎక్కువ వస్తుంది అనమాట మనకు.
ఎక్కువ వస్తుంది మన దిగుబడి ఎక్కువ. రేట్ జర కొద్దిగా తగ్గింపు ఉన్నా కానీ మన దిగుబడి కొద్దిగా మనకు కంట్రోల్ అయిపోతుంది అన్నట్టు.
మన దిగుబడులు అనేది కరెక్ట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఎండాకాలం వేస్తే ఏమైనా దిగుబడి తక్కువ వస్తుందా?
దిగుబడి చాలా తక్కువ వస్తుంది అప్పుడు కాస్తుంది.
చాలా తక్కువ వస్తుందా? అంటే ఎంత డిఫరెంట్ ఉంటుంది మామూలు సుమారుగా?
దానికి దీనికి బారణ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఒక చారానే వెళ్తుంది,
అంటే మనం 100 కేజీలు వెళ్ళే దగ్గర 25 కేజీలు మాత్రమే వస్తుంది అనమాట.
25 కేజీలు వెళ్తుంది.
ఓకే. అప్పుడు ధర ఉన్నా మనకు అంత రాదనమాట.
ఇక ధర కూడా నేను 2 మాటలు పెట్టినా కానీ ధర కూడా అనుకూలించలే. మళ్ళా
అంటే ఇప్పుడు మనకు నేల అనేది ముఖ్యంగా అవసరమా? నల్ల నేల కానీ ఎర్ర నేల కానీ ముఖ్యంగా ఏమైనా అవసరమా దీనికి ఈ పంటకి?
దీనికి ఎర్ర నేల మన దుబ్బ నేలలు అయితేనే మనకు వర్కౌట్ అవుతుంది. వాన పడేది, వాన పడతాం కదా వర్షాకాలం, నీరు ఎంబడే గుంజుకపోవాలి.
అవును. ఓకే.
ఈ నల్ల నేలలు వనికిరావు. అది నీళ్ళు గుంజదు కదా, అది వనికిరాదు అది దానికి.
అవునవునవును. కాగా ఇక్కడ మీరు పందిరి వేసుకున్నారు కదా, ఈ కడీలు చాలా ఫీట్లు ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఎన్ని ఫీట్లు కాగా ఇది?
ఏం లేదు, 12 ఫీట్లు
అంటే చాలా మంది 10 ఫీట్లు వేసుకుంటారు అనుకుంటా కదా.
10 ఫీట్లు వేసుకుంటారు కానీ ఇది మళ్ళీ ఇంట్లో ట్రాక్టర్ దున్నాలి.
ఓకే. ట్రాక్టర్ దున్నది వీలు ఉంటుంది అనమాట.
ట్రాక్టర్ దున్నడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. 2 ఫీట్లు లోపలికి పోతుంది.
మనం మీకి 9 ఫీట్లు వేసుకోవచ్చు.
10 ఫీట్లు పైకి ఉంటుంది.
ఇప్పుడు 8 ఫీట్లలో ఉంది అది.
ఈ తీగ మాత్రం 8 ఫీట్లు మీరు అల్లిచ్చారు.
8 ఫీట్లలో ఉంది. 9 ఫీట్లు కూడా వేసుకోనీకి అవకాశం ఉంటుంది. కానీ మనకు తెంపుకొని నీకే అప్పుడు ఈజీ ఉండదు.
ఈజీగా ఉండదు. అవును, ఇప్పుడు మీరు 8 ఫీట్లలో వేసినారు కదా, ఇప్పుడు కాయ బరువు ఉండడం వల్ల ఏమైనా కిందికి వచ్చే అవకాశం ఉందా? డౌన్ వచ్చే అవకాశం ఇంతే ఉంటది.
ఏం రాదు, ఇక గింతే ఉంటుంది ఇక. ఇంతే ఉంటుంది. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ అంతా కిందికి వస్తుంది.
మనకి ఎప్పుడు కూడా ఏం జరగదు. అంతే.
మళ్ళీ కాయభారం అయిపోయినాక మనం తీగ వీకేస్తాం కదా, కాయభారం అయిపోయినాక మనం మీదకి వెళ్ళిపోతుంది.
అవును. మీరు ఈ అరెకరం పొలంలో ఎన్ని కడలు వేసుకున్నారు కాకా?
100 కడీలు వేసినాం.
100 కడలు వేసుకున్నారు. అంటే ఎంత దూరం తీసుకున్నారు గ్యాప్?
కడికి కడికి 12 ఫీట్లు.
అంటే అడ్డం పొడవు 12 ఫీట్లు.
అంటే అడ్డం పొడుగు 12 ఫీట్లు.
ఇప్పుడు పందిరి ఎంత హైట్లో అల్లించుకున్నారు మీరు?
8 ఫీట్లలో అల్లించినాం.
8 ఫీట్లలో అల్లించుకున్నారు.
8 ఫీట్లలో.
అంటే ఎంత ఖర్చు వచ్చింది మీకు సుమారుగా?
ఎంత ఖర్చు అంటే అప్పుడైతే 1,00,000 రూపాయలు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మనకు ఛార్జీ పెరిగింది కాబట్టి 2 లక్షలు వస్తుంది.
2 లక్షలు. ఎక్కడి నుంచి తెప్పించారు ఈ కడీలు మీరు?
ఊరుకొండపేట.
ఊరుకొండపేట.
ఊరు కల్వకుర్తి అవతల.
అంటే దగ్గరలోనే మళ్ళీ? ఓకే.
కల్వకుర్తి అవతల అంటే అప్పుడు 500 ఉండేది ఒక కడి.
ఓకే.
ఇప్పుడు రేటు పెరిగింది.
రేటు విధంగా సుమారు ఇక్కడ పొలం ఉంటుంది ఆల్మోస్ట్ అప్పటికి 15 సంవత్సరాలు కనుక.
ఇప్పుడైతే 2 లక్షలు అవుతుంది.
కాక ఇక్కడ మీరు మొక్క మొక్కకు ఎంత గ్యాప్ తీసుకున్నారు?
ఈ డ్రిప్ సిస్టంలో అయితే 2 ఫీట్లకు ఒక మొక్క పెట్టాలి.
అంటే ఆ సాలు వచ్చేసి అడ్డం 4 ఫీట్లు తీసుకున్నారు.
సడ్డం 4 ఫీట్లు. 4 ఫీట్లు అంటే కడీలో 12 ఫీట్లు ఉంటాయి కదా, 12 ఫీట్లల్లో ఒక 2 లైన్లు వస్తాయి.
అవును. మనం 3 లైన్లు వస్తుంది. 2 లైన్లు. ఓకే. అక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్.
రెండే లైన్లు, అక్కడ లైన్ ఇక్కడ లైన్, 3 లైన్లు వేస్తే ఒత్తుగా అయ్యి కాత రాదు.
కాక అక్కడక్కడ మనం పొలంలో చూసుకున్నట్టయితే ఇట్లా లావు లావు కాయలు మీరు వదిలేస్తున్నారు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. అంటే ఇవి ఎట్లా పెద్ద అయిన తర్వాత అమ్ముతారా, లేకపోతే దీన్ని ఏ పర్పస్ లో మీరు ఇలా వదిలేశారు అసలు?
ఇవి ఏం కాయంటే విత్తన శుద్ధి కొరకు మేమే తయారు చేసుకున్నాం అన్నట్టు.
అదే ఇంతమంది చెప్పారు విత్తనం, అంటే దీని గురించి వదిలేశారా?
దీని గురించే వదిలేసినాం అన్నట్టు.
ఓకే. అంటే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు మీరు? అంటే కాయం మంచిగా వచ్చింది తీసుకుంటారా?
సెలెక్ట్ అంటే కాయ మనకు సాపుగా వచ్చిందని ఇడిచిపెట్టుకోవాలి.
ఓకే.
ఇడిచిపెట్టుకున్న దాంట్లో కూడా కొన్ని దోమ వచ్చి కొన్ని చాలా ఖరాబ్ అయిపోతాయి. కొన్ని వస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువనే ఇడిచిపెట్టుకుంటాం.
ఎక్కువ వేసిపెట్టారు, ఎందుకంటే ఎక్కువ ఉన్నా మనకు నష్టం లేదు.
నష్టం లేదు, తక్కువ అయితే నష్టం.
ఓకే. అంటే సుమారు ఈ అర ఎకరం పొలానికి మనకి ఎన్ని గ్రాములు పడుతుండొచ్చు?
అర్ధ కేజీ.
అర కేజీ పడుతుంది. అర కేజీ విత్తనాలు పడుతుంది.
అర కేజీ అర కేజీ విత్తనాలు అయితే సరిపోతాయి.
ఓకే. అంటే మీరు ఎవరైనా రైతులు కావాలంటే మీరు మీ దగ్గర దొరుకుతాయా విత్తనాలు? దొరుకుతాయా?
దొరుకుతాయి, ఇస్తాం.
ఓకే సార్. ఇప్పుడు ఎవరైనా విత్తనాలు కావాలంటే మీరు ఎక్కడైనా పంపిస్తారా కాక మీరు?
పంపిస్తాం, మా డబ్బులు ఇస్తే ఎక్కడికైనా పంపిస్తాం.
చూసారుగా పొట్ల సాగులో ఇది రైతు యొక్క అనుభవాలు. Thank you కాకా.
Thank you.